ఆయన మధ్యాకాశానికి వచ్చి కడబోర శబ్దం వినపడగానే సిద్ధపాటు కలిగిన వాళ్ళు ఎగిరి వెళ్ళిపోతారు. ఎవరు ఎగిరిపోగలరు? యోబు పుస్తకం ముప్పై నాలుగు ఇరవై అంటున్నారు, బలవంతులే దైవికంగా కొనిపోబడతారు అని. అంటే బలహీనులు దైవికంగా కొనిపోబడరు అని చెప్పకనే చెబుతున్నాడు దేవుడు. నువ్వు బలహీనంగా ఉన్నావా ఆత్మీయంగా? ఆధ్యాత్మిక పురోగతి నీకు లేదా? ఆత్మ సంబంధమైన దృక్పథం నీకు లేదా? ఆత్మీయంగా బ్రతకాలని ఆశ నీకు లేదా? ఆత్మీయతను చంపుకొని బ్రతుకుతున్నావా? ఆత్మీయతను పాడు చేసుకునే వైక వైఖరి నీ జీవితంలో కనబడుతుంది. నేను అంటాను, నువ్వు బలహీనుడివే, బలహీనురాలివే. ప్రపంచమంతా కూడా రకరకాల గందరగోళాల మీద మీద నడుస్తుంది, పరిస్థితులన్నీ తారుమారవుతా. ఇటువంటి భయానకర పరిధుల్లో కూడా భక్తి జీవితాన్ని కాపాడుకొని బ్రతకాలి. ఒక నోవాహులాగా, ఒక అబ్రహాములాగా, ఒక లోతులాగా మనం బ్రతకగలిగితే.